శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా 1974 Mithila Guru Pujalu అనేటువంటి అంశములో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఈ గురు పూజలలో మొదటి రోజుననే ఉదయం సుమారు 11 గంటలకు బెల్లంకొండ శకుంతలమ్మ గారు ఉబ్బసమునకు సంబంధించిన ఆయాసముతో తీవ్రముగా బాధపడసాగినది. ఆమె గుంటూరులో జరుగుచుండెడి ఎన్నియో ఆధ్యాత్మిక కార్యక్రమములలో మాతో పాల్గొనవలయునని ఏర్పాట్లు చేసెడిది. సోదర వాత్సల్యముతో నన్ను ఆదరించినది. మాస్టర్ గారి యందు భక్తి విశ్వాసములు కలది. ఒకసారి మా ఇంట నెల రోజులు ఉండినది. ప్రతిరోజు రాత్రివేళ 2-3 సార్లు ఆయాసముతో బాధపడుచుండెడిది. ప్రేయరు చేసి విభూతి పెట్టగనే ఆమెకు బాధ ఉపశమించెడిది. ఆమె విశ్వాసము అట్టిది. ఇప్పుడు Midhila లో తీవ్రమైన అనారోగ్యమునకు గురి అయినది. మాస్టర్ గారి ఉపదేశానుసారము నేను, రాముడు మామయ్య, మున్నగు గుంటూరు భక్త బృందము వారెల్లరూ వేదిక వద్దకు జరుగు కార్యక్రమముల నుండి ఈవలకు వచ్చి ఆమెనొక శిబిరమునందు చేర్చి సేవించితిమి. కొంతసేపటికి ఆమె తెప్పరిల్లినది. అంటే ఆ గురు పూజల్లో ప్రత్యేకంగా జరిగిన విశేషాలని చెప్తూ ఉన్నారండి. ఈ గురు పూజలలో వేరొక విశేషము జరిగినది. శ్రీమాన్ వేదాంతం ఆనందాచార్యుల వారు మాస్టర్ గారి స్పిరిచువల్ ఎస్ట్రాలజీ అనే గ్రంథానికి జ్యోతిర్వేదము అను పేర తాను గావించిన అనువాదమును పూర్తి గావించిరి. దాని వ్రాతపతిని తెచ్చి మాస్టర్ గారికి ఒకరోజు సవినయముగా వేదికపై సమర్పించిరి. అప్పుడు వారనిన మాటలివి. ఆనందాచార్యుల వారన్న మాటలు చెప్తున్నామండి, ఆయన మాటల్లోనే చెప్దాం. ఇది మీది, మీకే సమర్పించటమైనది, మీరు గ్రహింపుడు, నేను కృతార్థుడనగుదును అన్నారటండి ఆయన.
మాస్టర్ గారు దానిని గ్రహించి సదస్యులను ఉద్దేశించి ఇట్లు పలికిరి. నేను 10 సంవత్సరములుగా విశాఖపట్టణమున రామాయణ భారతాదులు, గుప్త విద్య, వేద సూక్తముల వివరణము మున్నగు అనేక విషయములను గూర్చి ప్రసంగించుచున్నాను. అయినను ఈ పుస్తకమునందలి విజ్ఞానము జోలికి పోలేదు. ఇది అట్టిది. కానీ ఎచ్చటనో గుంటూరు జిల్లాలో పలనాటిలో మారుమూల ఒక కుగ్రామమున ఉపాధ్యాయుడిగా పనిచేయుచున్న ఈయన దీనిని ఆకళింపు చేసుకొనుటయే కాక దీనికి సంబంధించిన అనుభూతి పొంది మూలమునకు తగినట్లు అద్భుతముగా అనువాదము చేసి తీసుకొని వచ్చిరి. అనగా ఈయన ఎంతటి వారో. స్పిరిచువల్ ఎస్ట్రాలజీ నేను వ్రాయలేదు, మాస్టర్ సివివి గారు వ్రాసిరి. దీని అనువాదముకు జ్యోతిర్వేదమును ఆనందాచార్యుల వారు వ్రాయలేదు, నేను వ్రాసి తిని. చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయం అండి. మాస్టర్ చెప్తూ ఉన్నారు, స్పిరిచువల్ ఎస్ట్రాలజీ నేను రాయలేదు, మాస్టర్ సివివి గారు రాశారు. అట్లాగే దీని అనువాదం ట్రాన్స్లేషన్ తెలుగులోకి జ్యోతిర్వేదం అని ట్రాన్స్లేట్ చేశారు ఆనందాచార్యులు గారు. ఆ ఆనందాచార్యులు గారు ఆ వేదిక మీద తీసుకొచ్చి మాస్టర్కి సమర్పణ చేశారు. బాగుంది. అయితే మాస్టర్ ఏమంటున్నారు, అనువాదము దీనికి స్పిరిచువల్ ఎస్ట్రాలజీ అనేది నేను రాయలేదు, మాస్టర్ సివివి గారు రాశారు. దీని అనువాదమగు జ్యోతిర్వేదమును ఆనందాచార్యుల వారు వ్రాయలేదు, నేను వ్రాసి తిని. అంటే ఒక మంచి పని పరమ గురువులు చేస్తారండి. కాకపోతే మన ద్వారా జరిగితే జరగచ్చు, కానీ చేసేదెవరు? పరమ గురువులు చేస్తారు. కనుక ఆనందాచార్యుల వారు రాశారు పైకి, మాస్టర్ చెప్తున్నారేంటి, నేను వ్రాసి తిని అంటున్నారు. మాస్టర్ రాశారు ఆనందాచార్యుల వారి ద్వారమున మాస్టారు ఈ అనువాదాన్ని చేశారు జ్యోతిర్వేదము. ఆ పైన ఆనందాచార్యుల వారు తాను గురుదేవుల అనుగ్రహమును పొంది అనువాదము చేసిన కథను వివరించిరి. గ్రంథమునందు వ్యక్తమైన శ్రీవారి దివ్య ప్రతిభను కొనియాడిరి. నాతో తన పరిచయమును ప్రస్తావించిరి. వేదిక నుండి దిగిపోయిరి. అప్పటికి ఆనందాచార్యుల వారు మాస్టర్ గారు రచించిన స్పిరిచువల్ ఎస్ట్రాలజీ యొక్క ముద్రిత ప్రతిని చూడలేదు.
నా వద్దనున్న టైపు చేయబడిన నకలు నుండి వారు అనువాదము గావించిరి. ఇప్పుడు మాస్టర్ గారు వేదిక మీదకు నన్ను పిలిచిరి. ఆనందాచార్యుల వారు అర్చక కుటుంబము నుండి వచ్చిన వారిని శ్రీవారికి చెవిలో చెప్పి తిని. మాస్టర్ గారు తన వద్ద గల మూల గ్రంథము యొక్క ముద్రణ ప్రతి మీద నాకు చూపించుచూ ఇట్లు లిఖించిరి. పూజ్యమిత్రులు శ్రీమాన్ వేదాంతం ఆనందాచార్యుల వారికి మాస్టర్ గారి ఆశీస్సులతో సమర్పితము అని మాస్టర్ రాశారటండి. ఆ పుస్తకం మీద మాస్టారు రాసి ఆనందాచార్యుల వారికి ఇచ్చారట. ప్రేమతో ఎక్కిరాల కృష్ణమాచార్య అని కూడా రాశారటండి. ఆపై ఆనందాచార్యుల వారిని మరలా వేదిక మీదకు ఆహ్వానించి ఈ మూలప్రతిని బహుకరించిరి. ఆచార్యుల వారు ఆనందముతో వినయ వినమితోత్తమాంగులై పులకితగాత్రులై శ్రీవారి చరణ కమలములకు నమస్కరించిరి. సాధారణమైన నిరాడంబర వేషమును ధరించి సరళవర్తనులై కనిపించుచున్న ఆనందాచార్యుల వారిని చూచి సదస్యులు ఆశ్చర్యపడిరి. ఇట్లు ఆనందాచార్యుల వారు మాస్టర్ గారి హృదయ సీమలోనికి ప్రవేశించిరి. Mithila గురుపూజలలో మాస్టర్ గారు గావించిన దివ్య ప్రసంగములు యథాతథముగా నాకు గుర్తులేవు. కానీ అందలి సారము ప్రధాన అంశములను ఇచ్చట సంగ్రహించుచున్నాను. Mithila అనగా జనకుని రాజధాని. Mithila గురుపూజల్లో మాస్టర్ చెప్పినటువంటి విషయాల్ని, అందులోని సారాంశాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నారండి. అసలు Mithila అనే పేరు ఎందుకు పెట్టారు అనేటువంటిది మనకి పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. Mithila అనగా జనకుని రాజధాని, సీతాదేవి పుట్టినిల్లు. జనక మహారాజునకు అసలు పేరు సీరధ్వజుడు, అనగా నాగలి జెండాగా కలవాడు. నాగలి జెండాగా ఉండటం ఏంటండి? దానికి చెప్తున్నారు. అనగా కృషికర్మ, పశుపాలనము, పారస్పర్యము ఆధారముగా స్వయం సమృద్ధితో కూడిన గ్రామముల రాజ్యమును నెలకొల్పినవాడు. వీరి వంశములోని రాజులందరికీ జనకులనియే బిరుదనామము. కనుక జనకుడు అంటే అది బిరుదనామం అండి. అసలు పేరు సీరధ్వజుడు.
జనకుడు అనగా జననమునకు కారణుడైనటువంటి తండ్రి అని అర్థము. జనకుడంటే ఏంటండి? జననమునకు కారకుడైన తండ్రి అని అర్థంటండి. తన రాజ్య ప్రజలెల్లరకు తండ్రి అయి వారిని కన్నబిడ్డలుగా పాలించిన వాడు జనకుడు. ప్రజల నుండి వసూలైన పన్నును ప్రజోపయోగార్థమై వినియోగించి తాను కొంత క్షేత్రమును నాగలితో దున్ని అందుండి లభించిన పాడితో బ్రతికినవాడు జనకుడు. అతడు దున్నిన నాగటి చాలు నుండియే సీతాదేవి దొరికినది. Sita అనగా నాగటి చాలు అని అర్థము. మళ్ళోసారి చెప్పుకుందామండి. Sita అంటే అర్థం ఏంటండి? నాగటి చాలు అని అర్థం. ఈమె మహాలక్ష్మి యొక్క అవతారము. ఇందలి భావమేమి అంటే ఈ రెండు కలుపుకొని చూద్దామండి మనం. Sita అంటే నాగటి చాలు అని అర్థము, ఈవిడ మహాలక్ష్మి యొక్క అవతారము. ఈ రెండు కలుపుకుంటే ఎచ్చట కృషికర్మ సాగుబడి అగునో అచ్చట లక్ష్మీ సంపద శోభిల్లును. ఎక్కడైతే కృషికర్మ వ్యవసాయము ఉంటుందో అక్కడ లక్ష్మీ సంపద శోభిల్లుతాయి. అదండి దాని అర్థం. రాముడు నీలమేఘము, హలముచే దున్నబడని కలుపులతోడి పొలము అహల్య. అంటే హలము చేత దున్నబడకుండా ఉండి కలుపులతో ఉండేటువంటి పొలం ఏదైతే ఉందో అది అహల్య అండి, అది అహల్య. మరి కలుపులు లేని పవిత్రమైన సుక్షేత్రము అదెవరండి? అలా కలుపులు లేని పవిత్రమైన సుక్షేత్రము Sita. సీతారాముల కళ్యాణము నాగేటి చాలుకు తొలకరి నీలమేఘ స్పర్శ. గ్రామమనగా పరస్పరత్వము కల ఒకే ఆత్మ యొక్క శరీర భాగముల వలె జీవించు జనుల గుంపు. రాముడు తన మామగారి నుండి ఆదర్శమును కొని గ్రామరాజ్యమును స్థాపించెను. ఇది ఏ రామరాజ్యము. ఒక రాముడు గ్రామరాజ్యాన్ని స్థాపించాడు, ఇది రామరాజ్యము. ఇందు వ్యక్తిగత సంపదకు తావులేదు. సంపద, సంస్కృతి, ఆనందము ఎల్లరూ కలిసి అనుభవించు రాజ్యం ఇది. ఇట్టి రాజ్యము ఈ నేలపై నెలకొనుటయే పరమ గురువుల లక్ష్యము. ఆ రామరాజ్యాన్ని స్థాపించటము పరమ గురువుల పరమ లక్ష్యమటండి. వ్యక్తిగత సంపదకు తావులేదుట ఇక్కడ. ఇందులో సంపద, సంస్కృతి, ఆనందము అందరూ కలిసి అనుభవించేటువంటి రాజ్యమటండి ఇది. కనుక ఇలాంటి రాజ్యము ఈ నేలపై నెలకొనుటయే పరమ గురువుల పరమ లక్ష్యము అంటున్నారు.
దీనికి వలయు శిక్షణయే అనేక జన్మలలో అనుష్ఠింపబడు ఆధ్యాత్మిక సాధన. ఈ మార్గమునకు బాహ్యులు కానీ అస్పృశ్యులు కానీ లేరు. అంటే ఈ మార్గంలో ఎవరు రావచ్చండి, ఎవరు రాకూడదండి అంటే బలానా వాళ్ళు రావచ్చని లేదు, బలానా వాళ్ళు రాకూడదని కూడా లేదు. అందరూ రావచ్చటండి ఈ మార్గంలోకి. ఈ మార్గమునకు బాహ్యులు కానీ అస్పృశ్యులు కానీ లేరు. ఎల్లరను ఒకటిగా కలుపు దారియే కానీ కొందరిని ఆవల పెట్టు మార్గము ఇది కాదు. నిజముగా అస్పృశ్యులు ఎవరైనా ఉన్నచో ప్రజలలో కలహములను పెంచి పబ్బము గడుపుకొను అవినీతి పరులైన రాజకీయవేత్తలే. అసలు అస్పృశ్యులంటే ఎవరు? ప్రజల్లో తగాదాలు పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకునేటువంటి అవినీతి పరులైన రాజకీయవేత్తలు ఉన్నారే, అసలు అస్పృశ్యులంటే వాళ్ళు అంటున్నారు. అఖండ భారతమును విచ్ఛిన్నము చేయుటకు కుట్ర సలుపుచున్న విదేశీ శక్తులు, వారికి తోడ్పడు భారతీయుల కృషి సఫలము కానేరదు. భారతావనిలో అంతర్లీనముగా దాగి ఉన్న అఖండ చైతన్యము అల్పకాలములో ఉద్భుతము కాగలదు. ప్రపంచ దేశముల వారు విశ్వమానవుల నడుమ ఆత్మసౌభ్రాత్రము స్థాపించబడుటకై భారత భూమి వైపు ప్రతీక్షించుచున్నారు. కావున మన కర్తవ్యములను సర్వాంతర్యామి సేవగా భావించుచు మన జీవితములను భగవదంకితములు గావించుకొనుటే పరమావధి. ఈ దారిన శిక్షణ నొసగుటకై మనకంటే పరిణామమున ముందున్న అగ్ర సోదరులే పరమగురువులు. వారు తామెన్నడును ఎవరికిని గురువులమని తమను గూర్చి భావింపరు. లోకరూపములోని అంతర్యామికి సేవకులమనియే భావింతురు. మాస్టర్ సివివి గారి ఉపదేశమున వ్యక్తిగత మోక్షణమునకు తావులేదు. సమిష్టి సాధన, సామూహిక జీవనము, సమాహార చైతన్యము వారి ఉపదేశము. నేను పరమగురువులెల్లరి ప్రతినిధిని, నా మార్గమని వేరుగా లేదు. ఇది నేను అనుసరించు మార్గమే. ఇది పెద్దల నుండి నా మీదుగా మీకు చేరుచున్నది. దీనిని అనుసరించి మీరెల్లరూ మాస్టర్ గారి కృపకు పాత్రులై దీర్ఘాయురారోగ్యములను బడయుదురుగాక. అనంతమైన చోటు దేవుని ఆలయము. చోటు ఎవరి సొత్తు కాదు. చోటులో ఇల్లు కట్టుకొని మనము ఇంటిలో చోటున్నది అని భావించుచుందుము. ఇది భ్రాంతి. అంటే మన ఇంట్లో చోటుంది, ఇంట్లో ప్లేస్ ఉంది అని భావిస్తాము, ఇది భ్రాంతి అంటున్నారు.
నిజముగా చోటులోనే ఇల్లు కాదు, ఇంట్లో చోటు ఉంటాం కాదండి, చోటులోనే ఇల్లుంది. అట్లే ఎల్లరి దేహములందు దేవుడున్నాడు అనుట కన్నా దేవుని యందు దేహములున్నవనుట సత్యము. దేహంలో దేవుడున్నాడని కాదండి, దేవుని యందు దేహాలున్నాయి. అది దేహములు మనవి కావు, ఇండ్లు మనవి కావు. వీనిని భగవానుని సేవకై వినియోగించి ధన్యులము కావలెను. దేహాలు మనవి కాదు, ఇళ్ళు మనవి కాదండి. ఇవి భగవంతుడి సేవకు ఉపయోగించి మనం ధన్యులమవ్వాలి. ఇది మా ఇల్లు, మీకు ఇందు చోటు కల్పింపను అని అతిథులతో పరుషముగా పలుకుట దైవ అపచారము. మనదని ఏమీయూ లేదు, అన్నీయు ఇవి ఉన్న చోటు దేవునివే. వీనిని ఇతరులతో పంచుకొనుటలో దైవ అనుభూతి కలుగును. సమిష్టి జీవనమునకు గురుపూజలొక శిక్షణ. ఇది మళ్ళీ చెప్పుకుందామండి ఈ వాక్యం. సమిష్టి జీవనమునకు గురుపూజలు ఒక శిక్షణ. వీని పద్ధతిలో మీరెల్లరూ మీ మీ ప్రదేశములకు పోయి సంవత్సరమంతయు గురుపూజలలో వలె మాస్టర్ గారి సాన్నిధ్య మాధుర్యమును అనుభూతికి తెచ్చుకొందురుగాక. మాస్టర్ మాటల్లో చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ చెప్పారట ఆ గురు పూజల్లో. పున్నయ్య శాస్త్రి గారు అంటూ ఉన్నారు, గురు పూజానంతరము మాస్టర్ గారు విశాఖ చేరిరి. శ్రీ కొత్త రామకోటయ్య గారు గుంటూరు సోదర బృందము గుంటూరు వెడలిరి. నేను వెనుదిరిగి కోరుకొండ స్కూలు చేరితిని. Mithila గురుపూజోత్సవముల మధుర స్మృతులను ఆ వెలుగులు హృదయాకాశమున కొన్నాళ్లు ప్రకాశించినవి. ఈ గురుపూజలందు పాల్గొన్న భక్తులు మహాభాగ్యశాలురు. వారు తమ ఎదలలో ఈ స్మృతులను నిలుపుకొని తమ తమ నెలవులకు వెడలిరి అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు విశేషము అదే కాదండి, ఈ అంశము పూర్తవ్వటంతో మూడవ భాగము పూర్తి అయినది. అంటే శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి ఆ మూడవ భాగాన్ని మనము ఈరోజు పూర్తి చేసుకున్నామండి. రేపటి రోజున మనము నాలుగవ వాల్యూమ్, ఫోర్త్ వాల్యూమ్లోనికి ప్రవేశిస్తాము. అంటే శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి మొత్తం 5 వాల్యూమ్స్ అండి. మొదటి 4 వాల్యూమ్స్ master E.K స్మృతులు విశేషాలతో కూడినటువంటిది మొదటి 4 వాల్యూమ్స్. ఐదవ వాల్యూము పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య తాతగారు వారి స్మృతులు విశేషాలతో కూడినటువంటిది ఐదవ వాల్యూమ్ అండి. ఇది టోటల్గా 5 వాల్యూమ్స్ అని అనుకుంటే కనుక మూడవ వాల్యూము ఈ రోజుతో మనం పూర్తి చేసుకున్నామండి. రేపటి రోజున నాలుగవ వాల్యూంలోనికి ప్రవేశిస్తాము.
సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.